తోటకూర ఉల్లిపాయ పకోడీ. Hello everyone, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఈరోజు నేను వచ్చేసాను తోటకూర ఉల్లిపాయ పకోడీతో. చాలా అంటే చాలా బాగుంటుందండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ముందుగా ఒక బౌల్ ఒక టూ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ శనగపిండి తీసుకున్నాను. అది ఉండలు ఉండలు లేకుండా బాగా కలిపేసుకొని వన్ ఫిఫ్టీ గ్రామ్స్కి రెండు స్పూన్ల బియ్యం పిండి వేసుకుంటున్నాను. పొడి బియ్యం పిండి అండి, తడిది కాదు. సో ఇవి రెండు బాగా మిక్స్ చేసేసుకొని, నేను బియ్యం పిండి ఎందుకు వేసుకుంటున్నానంటే క్రిస్పీ క్రిస్పీగా రావడానికి మరియు నూనె కూడా పీల్చుకోకుండా ఉండడానికి కొంచెం బియ్యం పిండి యాడ్ చేసేసుకున్నానండి. It's optional. And జీలకర్ర అర స్పూను, వాము కూడా యాడ్ చేసుకుంటున్నానండి. వాము జీరా వచ్చేసి గ్యాస్ ట్రబుల్ ఉండదు కదా, సో వాము వచ్చేసి అర స్పూను. శనగపిండి అంటారు, కొంచెం గ్యాస్ పెట్టేసిద్ది పెద్దవాళ్ళకి అని చెప్పేసి, అందుకే కొంచెం జీరా కొంచెం వాము యాడ్ చేసేసుకున్నాను. అండ్ సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు పావు కేజీ అండి. సో మనం శనగపిండి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నామంటే దాని డబల్ క్వాంటిటీ ఉల్లిపాయ తీసుకోవాలి, అప్పుడే క్రిస్పీనెస్ అనేది వచ్చిద్ది. ఉల్ నూనె కూడా బాగా పీల్చుకోదు, ముద్దగా ఉండదు, పకోడీ పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు సాల్ట్ రెండు స్పూన్లు సాల్ట్ అండి, మరియు అర టీ టీ స్పూన్ పసుపు. అన్నీ అన్నీ ఒకేసారి యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకుందాం. అండ్ కొంచెం ధనియాలు జీరా పౌడర్ మిక్సింగ్ అండి. ధనియా జీరా పౌడర్ వచ్చేసి కారం చిటికెడు. నేను కారం కొంచెమే వేసుకుంటున్నానండి, ఎందుకంటే పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుంటున్నాను. అర స్పూను, రెండు కట్ చేసేసుకున్నాను పచ్చిమిరపకాయలు. అండ్ కొత్తిమీర, పుదీనా, కరివేపాకు మూడు సన్నగా తరుక్కొని వేసుకున్నాను. అండ్ చిన్న నా ఒక రెండు రెమ్మలంతా తోటకూర అండి. ఇవి వేసేసుకొని బాగా మిక్స్ చే మిస్ అయిందండి, నేను సన్నగా తరిగిన అల్లం ముక్కలు కూడా యాడ్ చేశాను, ఆ క్లిప్ మిస్ అయింది. ఒక ఎంత వేసుకున్నానంటే ఒక టెన్ గ్రామ్స్ ఉంటుంది అల్లం ముక్క, సన్నగా తరిమి వేసుకున్నాను కొంచెం టేస్ట్ కోసమని.
చాలా బాగుంటుందండి అల్లం కూడా వేసుకుంటే. సో ఇది ఉల్లిపాయలో కొంచెం వాటర్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి బాగా మిక్స్ చేసుకున్నాక కొంచెమే, ఎంత అంటే ఒక నాలుగైదు స్పూన్లు వాటర్ వేసేసుకొని వాటితోనే కలిపేసుకుందాము. చూసారా, అలా కలిపేసుకున్న తర్వాతకి ఇలా ఉండాలండి. మరీ వాటర్ వాటర్గా ఉండకూడదు, ఎందుకంటే ఉల్లిపాయలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. పోతుంటే కొంచెం లూజ్ అయిపోతుంది. సో నేను కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాను. నేను ఆయిల్ కొంచెం తక్కువే తీసుకున్నానండి. సో ఆయిల్ వేడెక్కిపోయింది కదా, మనం చిన్న చిన్న పకోడీలాగా పిండిని వేసేసుకుందాము. సో ఇది వచ్చేసి మనము గోల్డ్ థిక్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక తీసేసుకోవాలండి. అంటే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట, అప్పుడే క్రిస్పీనెస్ అనేది బాగా వస్తుంది. ఇంకొకటి ఫ్రెండ్స్, అందరూ కామెంట్లో స్పామ్ వర్డ్స్ వాడుతున్నారు, లైక్ నెంబర్స్ అండ్ కనెక్టెడ్ ఇలాంటివి వాడకండి ప్లీజ్. మీవి పోతున్నాయి, మావి పోతున్నాయి ఇలా కామెంట్స్ వా పెట్టడం వల్ల. సో కొంచెం చూసుకొని కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. నేను చాలా మిస్ అవుతున్నానండి, నేనైతే చాలా సబ్స్క్రైబర్స్ పోతున్నాయి నాకు, వస్తున్నారు వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు వెళ్ళిపోతున్నారు. సో వీడియోని కూడా కామెంట్ చేసే ముందు ఒక two minutes three minutes video చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఒక వన్ మినిట్ చూస్తున్నారు, కామెంట్ చేసేస్తున్నారు, కామెంట్ కున్న వీడియోకి అసలు పొంతనే ఉండట్లేదు. జస్ట్ రిక్వెస్టెడ్ అండి. సో చూసారుగా, థిక్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వేసుకున్నాను. నెక్స్ట్ వాయ కూడా వేసేసుకుంటున్నాను. చూసారా, గోల్డెన్ బ్రౌన్ వచ్చేసింది. ఇలా ఫ్రై చేసేసుకొని తీసేసుకుంటే ఎమ్మి ఎమ్మిగా టమాటా సాస్తో కానీ, లేకపోతే పక్కకి టీ పెట్టేసుకొని పకోడీ తింటుంటే ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చల్లటి, ఇప్పుడు చలికాలం కదా, ఈవినింగ్ చల్లటి ప్రదేశంలో కూర్చొని చెట్టు కింద కూర్చొని లేక తింటుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. చూసారా ఫ్రెండ్స్ ఎంత క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయో, అసలు నూనె కూడా పీల్చుకోలేదు పకోడీ వచ్చేసి, అంత బాగా వచ్చాయి. నేను చేస్తుంటానే రెండు మూడు సార్లు నోట్లో పెట్టేసుకున్నా కూడా. సో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. Please subscribe to my channel. Don't use spam words. Thank you.